ఒకే నియోజకవర్గం, ఒకే పార్టీ, కానీ ఆ ఇద్దరికి ఒకరంటే మరొకరికి అస్సలు పడదు. ఆధిపత్య పోరులో తగ్గేదేలే అంటూ మీసం మెలేసే టైప్ ఇద్దరు. నువ్వా నేనా తేల్చుకుందాం రా అంటూ అనుకునే వాళ్ళిద్దరూ ఆల్ ఆఫ్ సడన్ ఒకే వేదికపై తడుక్కుమన్నారు. మేము మేము ఒకటే, మధ్యలో ఎవరైనా వస్తే అంతే సంగతులు అంటూ వార్నింగ్లు ఇస్తున్నారు. ఇంతకీ ఎవరా నేతలు?
అనంతపురంజిల్లా కల్యాణదుర్గం టీడీపీ ఇన్‌ఛార్జ్ ఉమామహేశ్వర నాయుడు, మాజీ ఎమ్మెల్యే ఉన్నం హనుమంతరాయ చౌదరి వీళ్లిద్దరూ ఇద్దరే. ఒకరు అవునంటే ఇంకొకరు వద్దని వారించే టైపు. ఒకే గొడుగు కింద ఉప్పు నిప్పులా ఉంటున్నారు. టీడీపీ అధిష్టానం ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా విడివిడిగానే చేస్తూ వస్తున్నారు. నియోజకవర్గంలో పార్టీకి రెండు ఆఫీసులు ఉన్నాయంటే నేతల మధ్య ఏ స్థాయిలో ఆధిపత్య పోరు నడుస్తోందో అర్థం చేసుకోవచ్చు. ఈ పరిస్థితిని గమనించి అధినేత చాలాసార్లు సర్ది చెప్పారు. పార్టీ కోసం కలిసి పనిచేయాలని సూచించారు. అప్పటికప్పుడు సరేనన్నా ఆ తర్వాత షరామామూలుగానే వ్యవహరించారు. ఉమామహేశ్వర నాయుడు, హనుమంతరాయ చౌదరి ఎవరికి ఎవరూ తగ్గడం లేదు. ఇక లాభం లేదని గ్రహించిన చంద్రబాబు సీన్లోకి మరో వ్యక్తిని తీసుకువస్తున్నట్టు సంకేతాలిచ్చారు. అయినా వీరిలో మార్పు రాలేదు. ఈ క్రమంలోనే కళ్యాణదుర్గంలో పనిచేసుకోవాలని సురేంద్రబాబుకు సూచించారట చంద్రబాబు. ఈ అనూహ్య పరిణామంతో ఉమామహేశ్వర, మారుతీలు ఉలిక్కిపడ్డారు. తెగేదాకా లాగితే అసలుకే ఎసరని భావించి విభేదాలను పక్కన పెట్టి తామిద్దరం ఒక్కటేనని చాటుకున్నారు. రెండు వర్గాలుగా ఇన్నాళ్లు విడివిడిగా పనిచేసినా పార్టీ ఉన్నతి కోసమే కృషి చేశామన్నారు ఉమామహేశ్వర నాయుడు. ఇద్దరం ఒక్కటై కళ్యాణదుర్గంలో టీడీపీ జెండా ఎగురవేయాలని నిర్ణయించామన్నారు.
కార్యకర్తలను, నాయకులను అయోమయంలో గురి చేసినటువంటి సందర్భం ఉంది. ఈ సందర్భంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాల ప్రకారం మా ఇద్దరికి సంబంధించిన అభిప్రాయాలు పక్కకు పెట్టి తెలుగుదేశం పార్టీ బలోపేతం చేయడానికి, రాష్ట్రంలో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని నిర్మూలించడానికి, తెలుగుదేశం జెండా కళ్యాణదుర్గంలో ఎగిరేయడానికి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడానికి మేమందరము కలిసి ఏకమై తెలుగుదేశం పార్టీని కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎగిరేయాలని చెప్పి నిశ్చయానికి వచ్చాం.
విభేదాలు పక్కన పెట్టి తమలో టికెట్ ఎవరికి దక్కినా టీడీపీ గెలుపు కోసం పనిచేస్తామన్నారు మాజీ ఎమ్మెల్యే హనుమంత చౌదరి.
చాలా రోజుల తర్వాత మనందరం కలుసుకోవడం చాలా శుభ పరిణామం. కొన్ని అనివార్యాల వల్ల పార్టీ కార్యక్రమాలు విడివిడిగా నిర్వహిస్తున్నాం. ప్రస్తుత నియోజకవర్గంలో రాజకీయ గందరగోళం ఏర్పడిన సందర్భంగా కలిసికట్టుగా పార్టీకి కొనసాగిస్తాం. మన మధ్య ఏర్పడిన విభేదాలు వీడి కలిసికట్టుగా ముందుకు సాగుదామని తెలియజేస్తున్నాను.
గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఉమామహేశ్వర నాయుడు ఓడిపోయారు. ఆ తర్వాత ఉమా, ఉన్నం వర్గాల మధ్య పూడ్చలేనంత గ్యాప్ వచ్చింది. హనుమంతరాయ్ తనయుడు మారుతి చౌదరికి టికెట్ ఇవ్వడాన్ని ఉమామహేశ్వర వ్యతిరేకించారు. దీంతో రెండు వర్గాలుగా విడిపోయి ఎవరి కార్యక్రమాలు వాళ్లు చేసుకుంటూ వెళ్తున్నారు. అలాంటి పరిస్థితి నుంచి ఇప్పుడు ఇద్దరూ ఒకే వేదికను పంచుకోవడం రాజకీయంగా ఆసక్తి రేపుతోంది. వీళ్ళిద్దరి టార్గెట్ ఒక్కటే, టికెట్ ఇస్తే ఇద్దరిలో ఎవరికో ఒకరికి ఇవ్వాలి, అంతేగాని సురేంద్రబాబుకి ఇవ్వొద్దన్నది వీళ్ల డిమాండ్గా కనిపిస్తోంది. మరి సురేంద్రబాబు ఎలా స్పందిస్తారు, అధినేత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది ఆసక్తికరంగా మారింది.